నమస్తే, welcome to Y news.
ఆపద్బాంధవుడు, అనాథ రక్షకుడు, ఏవీ నగరం శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి. 7 శనివారాలు వెంకన్నగా విరాజిల్లుతున్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి, భక్తి పారవస్యం పొందండి. 7 శనివారాల వ్రతం ఏడేడు జన్మల పుణ్యఫలం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, ఏవీ నగరం, తొండంగి మండలం, కాకినాడ జిల్లా.
కాకినాడ జిల్లా తుని మండలం కొలిమేరులో ప్రభుత్వ విప్ యనమల దివ్య ప్రజా దర్బార్కు సమస్యల దొంతరతో వచ్చిన ప్రజలు తమ సమస్యలకు పరిష్కారం లభించడంతో ఖుషి అయ్యారు. మండల టీడీపీ అధ్యక్షుడు చింతంనేని అబ్బాయి అధ్యక్షతన జరిగిన ప్రజా దర్బార్ ప్రజా సమస్యల పరిష్కారానికి వేదికగా నిలిచింది. వివిధ శాఖ అధికారులతో కలిసి నిర్వహించిన ప్రజా దర్బార్కు వచ్చిన సమస్యల్ని చాలా వరకు పరిష్కరించిన యనమల మిగతా సమస్యల్ని త్వరితగతిన పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు.
ప్రభుత్వ విప్ యనమల దివ్య తుని మండలం కొలిమేర పర్యటన పండగ వాతావరణాన్ని తలపించింది. ప్రజల సమస్యలకు సత్వర పరిష్కారం కోసం ఎమ్మెల్యే యనమల దివ్య ప్రజా దర్బార్లు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా ప్రజా దర్బార్ నిర్వహణకు కొలిమేరు విచ్చేసిన ఎమ్మెల్యే యనమల దివ్యకు ప్రజలు బ్రహ్మరథం పట్టారు. ప్రభుత్వ పాఠశాలలో జరిగిన బాలల దినోత్సవానికి హాజరైన తర్వాత మండల టీడీపీ అధ్యక్షుడు చింతమనేని అబ్బాయి అధ్యక్షతన జరిగిన ప్రజా దర్బార్కు సీనియర్ నేత యనమల రాజేష్తో కలిసి ఎమ్మెల్యే యనమల దివ్య హాజరయ్యారు. వివిధ శాఖల అధికారులతో నిర్వహించిన ప్రజా దర్బార్లో ఆమె ప్రజా వినతులు స్వీకరించారు. ప్రజల సమస్యలను సావధానంగా తెలుసుకున్న ఆమె చాలా సమస్యలను పరిష్కరించారు. శాఖాపరమైన సమస్యను పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గతంలో ఇచ్చిన హామీ 16 లక్షలతో సీసీ రోడ్లు వేయించడం జరిగిందని, ఎస్సీ కమ్యూనిటీ హాలుకు 20 లక్షలు మంజూరు చేయించామని, మరికొన్ని అభివృద్ధి ప్రణాళికలు రానున్న రోజుల్లో పూర్తి చేస్తామన్నారు. గ్రామ నాయకులు కొమ్ము వీరబాబు, రాచపోతుల అశోక్, నాయుడు చంటి, బత్తిన అప్పారావు, పాలేపు నాగుభాస్కర్, పెంటపాటి గణేష్, గంగాధర్, సిగిరెడ్డి రాము, కొమ్ము కోటి నాయుడు, వీరబాబు, గోనెల వీరబాబు, కొంతం సత్యబాబు, గంగిరెడ్డి సూరిబాబు, నాయుడు దివానం, శివలెంక పాదాలు, మఠం రమణ తదితరులు పాల్గొన్నారు.
కొలిమేరు గ్రామస్తులకు, గ్రామ పెద్దలకు, అలాగే ప్రజలందరికీ కూడా నా నమస్కారాలు. ఇవాళ మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ప్రతి వారం కూడా ప్రజా దర్బార్ అనేది నిర్వహించవలసిందిగా ప్రతి గ్రామంకి వెళ్ళి ప్రజా దర్బార్ నిర్వహించి, కుదిరితే అఫీషియల్స్ కూడా అక్కడే ఉంటారు కాబట్టి కుదిరితే అక్కడక్కడే పనులు అయ్యే విధంగా చూడాలని చెప్పేసి మాకు ఒక ఆదేశం ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఇవాళ మీ గ్రామం కొలిమేరు గ్రామం ఎంచుకొని ఇవాళ మీ దగ్గరికి రావడం జరిగింది. మీ అందరి సమస్యలు కూడా తీసుకున్నాము. ఇక్కడ మీకు ముఖ్యమైన సమస్య వచ్చేసి మన హౌసింగ్ సైట్స్ ఎక్కడో కొండ మీద ఇచ్చారంటే ఇళ్ల పట్టాలు, అవి కూడా ఇప్పుడే నేను ఎంఆర్ఓ గారితో మాట్లాడాను. అవన్నీ కూడా రద్దు చేసి మళ్ళీ మీకు ఇంకొక వేరే దగ్గర కొత్తగా ఇప్పిస్తారని. కాకపోతే ఆయన చెప్పింది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఉట్టి నాయకులకి మీ పేరు ఇచ్చేసి వెళ్ళిపోవడం కాదు, మీరందరూ ప్రతి ఒక్కరు కూడా ఆఫీస్కి వచ్చి కంప్యూటర్ లో రిజెక్షన్ అనే బటన్ ప్రెస్ చేయించుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా హాజరు అవ్వాల్సిందే ఆఫీస్ కి. ఎందుకంటే రేపు పొద్దున్న మేము చెప్పలేదు, మా నాయకులు పెట్టించేశారు మా పేరు అని మీరు చెప్పచ్చు కదా మమ్మల్ని. కాబట్టి ఎంఆర్ఓ గారు మీరు ఎంఆర్ఓ గారి ఆఫీస్కి వెళ్ళి రిజెక్ట్ చేయించుకోండి. అలాగే రెండోది వచ్చేసి నా దగ్గరకు వచ్చిన రిక్వెస్ట్, ఇవాళ నాకు చాలా గర్వంగా ఉంది. ఎస్సీ కమ్యూనిటీ హాల్లో రిక్వెస్ట్ ఒకటి వచ్చింది నాకు. దీనికి మీరు ఒక ఈ ప్రజా దర్బార్ సందర్భంగా మనం ఇక్కడికే పరిష్కారం చేయమని చెప్పి మన ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. కాబట్టి ఎస్సీ కమ్యూనిటీ హాల్ కి ఆల్రెడీ 20 lakhs grant చేయడం జరిగింది. మీ ఊరికి ఒక ఎస్సీ కమ్యూనిటీ హాల్ కూడా వస్తుంది. అలాగే ఇంకా చూసుకుంటే మన డ్రైనేజ్, సీసీ రోడ్లు, ఇది మన శ్మశానం రోడ్డు కూడా అడిగారు. అది నెక్స్ట్ ఎన్ఆర్జీఎస్ తప్పకుండా పెట్టేస్తాము ఆ రోడ్ అనేది. అలాగే ఇప్పుడు వెల్ఫేర్ స్కీమ్స్, సంక్షేమ పథకాలకు వచ్చేసరికి మీ ఊర్లో ఇప్పటికే పెన్షన్లు 484 మందికి పెన్షన్లు వస్తున్నాయమ్మా మీ అందరికీ. అలాగే తల్లికి వందనం, పెద్ద మీకు వస్తుందా పెన్షన్? తల్లికి వందనం కూడా వచ్చేసి మనకి మీ ఊర్లోకి వచ్చేసి 453 మందికి తల్లికి వందనం పడ్డాయమ్మా అందరికీ తల్లికి వందనం. బుర్రలు బాగుపాలి. అలాగే డ్వాక్రా రుణాలు వచ్చేసి 60 లక్షలు వచ్చినాయి మీ ఊరికి డ్వాక్రా రుణాలు. అలాగే క్యాటిల్ షెడ్స్ వచ్చేసి 14 శాంక్షన్ అయితే 11 మంది క్యాటిల్ షెడ్ చేసుకున్నారు. వేసుకున్నారు అయ్యా మీ ఇళ్ళకి? మీ చుట్టుపక్కల వచ్చినాయా క్యాటిల్ షెడ్స్ కనపడుతున్నాయా? అలాగే ఆటో డ్రైవర్ నిధి కింద మన 23 ఆటో డ్రైవర్లు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా ఆటో డ్రైవర్ నిధి అనేది పట్టడం జరిగింది. సో ఇలా చూసుకుంటే ఎన్ఆర్జిఎస్ వచ్చేసి మన ఫస్ట్ ఫేజ్ లో వచ్చేసి 16 లక్షలు ఇవ్వడం జరిగింది. అవన్నీ ఆ 3 రోడ్లు కూడా పూర్తయినాయి. మీ ఊర్లో తిరిగితే కాస్త కొత్త రోడ్లు కనపడుతున్నాయమ్మా? ఊర్లో తిరిగితే కొత్త రోడ్లు కనపడుతున్నాయి అక్కడక్కడ 16 లక్షలతోటి. అలాగే మన ఫోర్త్ ఫేజ్ లో కూడా ఒక 10 లక్షలు ఇవ్వడం జరిగింది. దాని పనులు కూడా త్వరలో మొదలు పెడతారు. కాబట్టి మీరందరూ కూడా ఒకటి అర్థం చేసుకోవాలా, ఒకటి తెలుసుకోవాలా, మన కూటమి ప్రభుత్వం రాగానే మనకి కళ్ళకి కనపడే విధంగా పనులు జరుగుతున్నాయి. అవునా కదా? ఇంతకుముందు మాటల్లో వెళ్ళిపోయేది, ఎక్కడో జరిగిందంటే ఏదో చేశారంట వాళ్ళు అని. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో కళ్ళకి కనపడేటట్టుగా పనులు జరుగుతున్నాయి. ఇదంతా కూడా మీరు అందరూ తప్పకుండా గట్టిగా హర్షించాలి. ఇదంతా కూడా అవుతున్నాయా? అందరు కూటమి ప్రభుత్వానికి ఒకసారి క్లాప్ కొట్టండి మరి అందరూ కూడా.
రావట్లేదు సరిగ్గా. ప్రభుత్వం కూడా ముందు పేదవాడికి, పేదల ప్రభుత్వం, పేదవాడి గురించి ఆలోచించే ప్రభుత్వం. మొన్న కొత్తగా మీ వీళ్ళ ఊర్లో హౌసెస్ ఎన్ని ఓపెన్ అయ్యి? హౌస్ మొన్న గృహప్రవేశాలు చేశారు కదా నిన్న మొన్న 28. మీరందరూ మీ ఊరు వాళ్ళు కూడా గృహప్రవేశాలు చేసుకుంటారు. ఒక 28 ఇళ్ళు వరకు మీకు వచ్చినాయి అంట మీ ఊరికి కొలిమేరకు సంబంధించి. అవి కూడా మార్చిలో చేసుకుంటారు మీరందరూ కూడా గృహప్రవేశాలు. కాబట్టి మీరు ఒకటి గుర్తు పెట్టుకోవాలా, కూటమి ప్రభుత్వం అనేది పేదవాడి ప్రభుత్వం, పేదవాడి బాగు గురించి వారి ఆనందం గురించి ఆలోచించే ప్రభుత్వం. ఇవాళ కూటమి ప్రభుత్వం ఆ దిశగా పనిచేస్తుంది. పేదవాళ్ళు ఆనందంగా ఉంటే మేము ఇంటికి వెళ్ళి ఒక కడుపు అన్నం మేము తింటాం, మీరు కాదు మేము తింటాం పేదవాళ్ళ ఆనందం చూసి. అది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కూటమి ప్రభుత్వానికి ఇంతే ఆదరణ అభిమానం చూపించండి. మీ ఊరికి ఇది నేను మూడోసారి రావడం, ఇలాగ ప్రతిసారి వచ్చినప్పుడు ఏదో ఒక పని పూర్తి చేసుకునే వస్తాను కొలిమేరకి. ముందుసారి వచ్చినప్పుడు వచ్చాను, మీరు అందరు చెప్పారు. ఈసారి కమ్యూనిటీ హాల్ పూర్తి చేసుకున్న తర్వాతే నేను మళ్ళీ వస్తాను కొలిమేర. Thank you అమ్మ. జై హింద్, జై.
అలాగే మీ కొలిమేరు గ్రామంలో శ్మశానం కోసం రోడ్లకి 16 లక్షల రూపాయలు పెట్టారు అప్పుడు అన్ని గ్రామాలతో పాటు. అన్ని ప్రతి మీ నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా ప్రతి పంచాయతీ సర్పంచ్ తీర్మానం ఇచ్చారు. మీకు ఈ గ్రామంలో మీ సర్పంచ్ గారు తీర్మానంలో లాస్ట్ లో తీర్మానం ఇవ్వడం మానేశారు. ఇదిగో ప్రత్యక్షంగా సెక్రటరీ గారు ఇక్కడ ఉన్నారు. ఆ తీర్మానం ఇవ్వకపోవడం వల్ల 16 లక్షల రూపాయలు మీ ఊరు నష్టపోయింది ఆ రోజు. కానీ మరలా మళ్ళీ ఫోర్త్ ఫిఫ్త్ పేజ్ లో మేడం గారు మరలా తీర్మానం గురించి కాకుండా ప్రత్యేకంగా 10 లక్షలు పెట్టారు మళ్ళీ శ్మశానానికి. ఎందువల్ల అన్నానంటే మన గ్రామంలో ఏ రాజకీయ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మన గ్రామం బాగు కోసం, మన గ్రామ అభివృద్ధి కోసం మనం సహకరించాలి. రాజకీయాలు అనేవి ఎలక్షన్లు అయిపోయాయి, అప్పుడుతో క్లోజ్ రాజకీయాలు. గ్రామంలో ఎవరు మంచి పని చేసినా ఆ మంచి పనికి సహకరించాలి. ఎవరికైతే పెన్షన్ లేవో, ఎవరికైతే రేషన్ కార్డు లేవో, ఎవరికైతే ఇంకా వికలాంగ పెన్షన్ రాలేదో, ఏదైనా కానీ ఎమ్మెల్యే గారు మీకు అందుబాటులో ఎప్పుడు మీ ఊరి కార్యకర్తల ద్వారా ఎమ్మెల్యే గారు ఉంటారు. మీకు ఇంకా అంతగా అవసరమైన తుల్లో ఉంటారు, పేటగుంటలో ఉంటారు. ఏ పని ఆటంకం ఉండదు, మీకు అన్ని కావాల్సింది చేస్తారు. ఈ గ్రామంలో పక్క గ్రామంగా మేము కూడా ఉన్నాం. మీ గ్రామంలో ఇల్లు కావాల్సిన ఏది కావాల్సినా కూడా చేసే బాధ్యత మాది. అలాగే కొండపూడి పట్టాలు కానీ కొండపూడి పట్టాలు కూడా చెప్పారు, అవి కూడా మీకు ఎంఆర్ఓ గారికి ఎమ్మెల్యే గారు చెప్పారు, కొండపూడి పట్టాలు కూడా చేసి పెడతారు. ఇప్పుడు మిమ్మల్ని అందరినీ ఉద్దేశించి మరి మీ గ్రామం రెండోసారి రావడం.